హరిహర వీరమల్లు పుష్ప టూ సినిమా కంటే చాలా చాలా బాగుంటుంది అంటూ కూడా కామెంట్స్ చేసుకొచ్చారట డైరెక్టర్ హరిశంకర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. డైరెక్టర్ హరిశంకర్ దాదాపుగా రెండు మూడు సినిమాలు తీసి తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఈ నేపథ్యంలో పవర్ స్టార్ pawan Kalyan కూడా ఒక మంచి కథ రాసి సినిమా తీయాలని నేనైతే ఎప్పుడో అనుకున్నాను. అదే ఇప్పటికీ నా కల నెరవేరింది. ఇక హరిహర వీరమల్లు సినిమా అయితే చాలా చాలా సూపర్గా ఉండబోతుంది. ఆ ఆ సినిమాలో నుంచి వచ్చిన పాటే ఈ విధంగా ఉండ అంటే సినిమా ఏ విధంగా ఉంటుందో మీరే ఊహించుకోవాలి అంటూ కూడా డైరెక్టర్ శంకర్ మాట్లాడుకొచ్చినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఇక ఈ నేపథ్యంలో రీసెంట్గా మరి పుష్ప టూ అయితే ఎంత క్రేజ్ సంపాదించుకుందో, ఇక ఆ సినిమా కంటే మరి హరిహర వీరమల్లు సినిమానే చాలా చాలా బాగా ఉండబోతుంది. ఈ సినిమాను చూసిన ప్రతి ఒక్కరు కూడా మరి మంచి పాజిటివ్ రెస్పాన్స్ వస్తుందని నేనైతే అనుకుంటున్నానంటూ మాట్లాడుకొచ్చారట డైరెక్టర్ హరిశంకర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.